ఎవరైతే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో సో వాళ్ళ కోసం అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి గ్రాడ్యుయేషన్ సంబంధించింది, తర్వాత అండర్ గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ అంటే NTPC కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో దీంట్లో చూసుకున్నట్టయితే గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి పోస్టుల విషయాన్ని చూసుకున్నట్టయితే opening of the opening date of application వచ్చేసి పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఉన్నది. Closing date for submission of application వచ్చేసి పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు ఉన్నది ఫ్రెండ్స్. సో దీంట్లో కనుక chief commercial cum ticket supervisor వచ్చేసి దీంట్లో లెవెల్ వచ్చేసి సెవెన్ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే సిపిసి ప్రకారం, సెవెంత్ సిపిసి ప్రకారం. సో దీని ఇనిషియల్ బేసిక్ వచ్చేసి ముప్పై ఐదు వేల నాలుగు వందలు ఉంటుంది. So medical standard B two ఉండాలి. పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు, వీళ్ళందరికీ పద్దెనిమిది నుంచి ముప్పై ఆరుల వయసు ఇచ్చారు. వేకెన్సీ వచ్చినట్టయితే పదిహేడు వందల ముప్పై ఆరు వేకెన్సీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. స్టేషన్ మాస్టర్ ఆరు ఉన్నాయి, ముప్పై ఐదు వేల నాలుగు వందలు. మెడికల్ స్టాండర్డ్ మాత్రం ఏ టూ ఉండాలి. So goods train manager, so దీనికి వచ్చేసి పే లెవెల్ వచ్చేసి ఫైవ్ ఏ ఉంది ఫ్రెండ్స్. దీనికి twenty nine thousand two hundred ఉన్నది. దీనికి మెడికల్ స్టాండర్డ్ ఏ టూ ఉండాలి. తర్వాత junior account assistant cum typist వచ్చేసి దీంట్లో పే లెవెల్ వచ్చేసి మనకు ఫైవ్ ఉన్నది. దీంట్లో బేసిక్ వచ్చి twenty nine thousand two hundred ఉంది. దీంట్లో మెడికల్ సి టూ ఉంటే సరిపోతుంది. Senior cum senior clerk cum typist వచ్చేసి అయితే సో పే లెవెల్ ఫైవ్ ఉన్నది, twenty nine thousand two hundred ఉన్నది. So medical standard C two ఉన్నది ఫ్రెండ్స్. సో టోటల్గా చూసుకున్నట్టయితే ఎనిమిది వేల నూట పదమూడు వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో యాక్చువల్గా ఏజ్ లిమిట్ అనేది ముప్పై ఆరు సంవత్సరాల దాకా ఎక్కువ ఇచ్చిండు. సో కరోనా కారణంగా ఇచ్చిండని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతూ ఉన్నది ఫ్రెండ్స్. దాని తర్వాత సో అండర్ గ్రాడ్యుయేట్ పోస్ట్కు చూసినట్టయితే సో దీంట్లో ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి అప్లికేషన్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. సో ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు అప్లికేషన్ అయితే క్లోజ్ అయ్యింది ఫ్రెండ్స్. సో వేకెన్సీ చూసుకున్నట్టయితే commercial cum ticket clerk, so దీంట్లో so pay level as per seventh C P C. So pay level చూసుకున్నట్టయితే మూడు ఉన్నది. సో బేసిక్ వచ్చేసి ఇనిషియల్ పే బేసిక్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందలు ఉంటుంది. So medical standard B two ఉండాలి. ఏజ్ వచ్చినట్టయితే మనకు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఏజ్ ఆ డేట్ను తీసుకుంటారు పరిగణలోకి. సో మనకు పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల మధ్యలో ఉన్న ఎలిజిబుల్. సో వేకెన్సీస్ అన్ని ఆర్ఆర్బీలు కలిసి సో రెండు వేల ఇరవై రెండు ఉన్నాయి friends. Accounts clerk cum typist చూసినట్టయితే పే లెవెల్ టూ ఉంటుంది, పంతొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంటుంది. మెడికల్ స్టాండర్డ్ సి టూ ఉన్నది. సో వేకెన్సీస్ మూడు వందల అరవై ఒకటి ఉన్నది. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ చూసినట్టయితే పే లెవెల్ టూ ఉంటుంది, పంతొమ్మిది వేల తొమ్మిది వందలు, మెడికల్ స్టాండర్డ్ సి టూ ఉంటుంది. సో దీంట్లో తొమ్మిది వందల తొంభై వేకెన్సీస్ ఉన్నాయి. ట్రైన్స్ క్లర్క్ వచ్చేసినట్టయితే పే లెవెల్ టూ ఉంటుంది, పంతొమ్మిది వేల తొమ్మిది వందలు అనేది బేసిక్, మెడికల్ స్టాండర్డ్ మాత్రం ఏ త్రీ ఉండాలి. దాని తర్వాత టోటల్ వేకెన్సీస్ సెవెంటీ టూ ఉన్నాయి ఫ్రెండ్స్. సో అండర్ గ్రాడ్యుయేట్ పోస్ట్కి వచ్చినట్టయితే మనకు మూడు వేల నాలుగు వందల నలభై ఐదు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో కరోనా టైంలో కారణంగా ఏజ్ రిలాక్సేషన్ త్రీ ఇయర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాడు. సో మెడికల్ స్టాండర్డ్స్ అంటే ఏంటియో ఇక్కడ అయితే క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో క్వాలిఫికేషన్స్ అవన్నిటి గురించి మనకు రెస్పెక్టివ్ ఆర్ఆర్బీలలో మనకు ఫుల్ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ ఇంట్రెస్ట్ మీకు ఉంటే, అంటే కొంతమందికి నేను స్టేషన్ మాస్టర్ కావాలన్నటువంటి ఇంట్రెస్ట్ ఉంటే అట్లా చదువుకోరు. సో లేదంటే చాలా మంది students seventy eighty percent students జనరల్గానే ఉంటారు, ఏదో ఒక జాబ్ వస్తే సరిపోతారు అనుకుంటారు. సో నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు ఎన్టీపీసీలో ఒకవేళ డిగ్రీ లేదా పూర్తి అయినట్టయితే ఎన్టీపీసీలో గ్రాడ్యుయేట్ పోస్టులకు ప్రిపేర్ కావాలి ఫ్రెండ్స్. గ్రాడ్యుయేట్ పోస్టులు కనుక సిన్సియర్గా ప్రిపేర్ అయితే అట్లీస్ట్ అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు అని వస్తాయి. అవి కాకపోతే ఏఎల్పీనో ఏవో ఒకటైతే దొరుకుతాయి. సో లాస్ట్గా ఏం రాకపోయినా కానీ గ్రూప్ డి జాబ్ అని మనం రైల్వేలో అయితే క్రాక్ చేయొచ్చు ఫ్రెండ్స్. అందుకనే సో మీ యొక్క టార్గెట్ ఏమి ఉండాలి, ఎన్టీపీసీలో గ్రాడ్యుయేట్ పోస్టులలో మంచిదాన్ని క్రాక్ చేసేటట్టు టార్గెట్ పెట్టుకుని చదవండి. సో రోజుకు కనీసం ఒక ఐదు నుంచి ఆరు గంటలు. సో చాలా మంది అడుగుతూ ఉంటారు ఐదు నుంచి ఆరు గంటలు చాలా తక్కువ సమయంగా. మీరు కనీసం సిన్సియర్గా మీ ఫుల్ పొటెన్షియల్ తోటి రోజుకు ఐదు నుంచి ఆరు గంటలు కనుక చదివినట్టయితే ఖచ్చితంగా జాబ్ అయితే క్రాక్ అయితే చేయగలుగుతారు ఫ్రెండ్స్. సో ఎట్లా చదవాలి, ఏం చదవాలి అనేది మనం ముందు ముందు వీడియోలలో డిస్కస్ చేద్దాం. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను నేను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.